పురుషులారా చాలా జాగ్రత్తగా వినండి, స్త్రీలారా చాలా జాగ్రత్తగా ప్రభు మాటలు మనము నేర్చుకుందాం. ఆదికాండం మూడో అధ్యాయం నుంచి చదువుతాను చూడండి. యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు పురుషుణ్ణి ఏర్పరచుకున్నాడు. ఎవరిని ఏర్పరచుకున్నాడమ్మా? పురుషుణ్ణి. నేల మట్టి తీసుకొని తన పోలికతోటి మానవుని సృష్టించుకున్నాడు. ఎవరిని సృష్టించాడు? దేవుడు ఆదాముని సృష్టించాడు తన పోలికతో. మానవుడు ఎవరి పోలికతో ఉన్నాడంటే దేవుని పోలికతో ఉన్నాడు. ఆయన పోలికతోటి మానవుని తయారు చేసుకొని ఆయన ఊపిరి ఊదగా మానవుడు జీవాత్మ అయ్యాడు. దేవునికి మహిమ కలుగును, హల్లెలూయా. కానీ భూజంతువులన్నీ కూడా అన్ని కూడా జత జత ఉన్నాయి, కానీ కానీ ఆదాము మాత్రం ఒక్కడే ఉన్నాడు. ఏదెను తోటలో అనేక జంతువుల మధ్యలో ఆయన ఉన్నాడు. కానీ దేవుడికి కూడా ఒక ఆలోచన వచ్చి నరుడు ఒంటరిగా ఉండటం దేవునికి ఇష్టం లేక ఇంకా ఆదాముకు ఒక సాటైన ఒక సావాసం కావాలని ఆదాము ఎముకలో నుంచి ఒక ఎముకను తీసి స్త్రీని తయారు చేశాడు. ఇదంతా మీకు తెలిసిన స్టోరీ. ఆదాము ఎముకలో నుంచి ఒక ఎముక తీసి, పక్క టెంపులో ఒక ఎముక తీసి స్త్రీని తయారు చేసి ఆదాము దగ్గర తీసుకొచ్చాడు. చూడండి, మొదట తయారు చేసుకుంది ఎవరిని? పురుషుణ్ణి. ఆదాముని దేవుని పోలికతో చేశాడు. రెండోది స్త్రీని ఆదాము ఎముకలో ఒక ఎముకను తీసి స్త్రీని తయారు చేశాడు. సరే, ఈ తయారు చేసిన తర్వాత ఈ ఆదా అవ్వని తీసుకొచ్చి ఆదాము చేతిలో పెట్టాడు. ఎవరి చేతిలో పెట్టాడమ్మా? బాగా వినాలి, మీరు వినాలి, పురుషులు వినాలి. ఈ స్త్రీని తీసుకొచ్చేసి అవ్వని తీసుకొచ్చి ఆదాము చేతిలో పెట్టాడు. కొంతమంది ఇప్పుడు కూడా వివాహం జరిగితే కొంతమంది పెద్దోళ్ళు అంటారయ్యా, మా కూతుర్ని చేతుల్లో పెడుతున్నామయ్యా అని అంటారు. ఎవరి చేతిలో? అల్లుడి చేతిలో. ఎవరి చేతిలో పెడతారంట? ఇది మా బిడ్డని నీ చేతిలో పెడుతున్నామయ్యా, మా పిల్ల జాగ్రత్త అని అంటారు కొంతమంది పెద్దోళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు కూడా అవ్వని తీసుకొచ్చి ఆదాము దగ్గర వదిలాడు, కానీ మరి ఆదాము తీసుకెళ్లి అవ్వ దగ్గర పెట్టలేదు. దేవునికి స్తుతి కలుగును గాక. బైబిల్ చెబుతుంది కదా కదండి, పురుషుడు ద్వారా స్త్రీ వచ్చింది, కానీ స్త్రీ ద్వారా పురుషుడు రాలేదు. ఎవరి ద్వారా? పురుషుడు ద్వారానే స్త్రీ వచ్చేసింది. అంటే మొదట ఉన్న స్త్రీ, మొదట ఉన్న స్త్రీ ఎవరి ద్వారా వచ్చిందంటే ఆదాములో నుంచి వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. వీళ్ళు ఏం చే దేవుడు ఏం చేశాడంటే పురుషునికి కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. వినండి అయ్యా, దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. ఏంటి బాధ్యతలు?
భార్యనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు. వీళ్ళని ఎవరి గుంపుట్లో ఉండాలా? ఎవరి గుంపుట్లో ఉండాలా? మిమ్మల్ని అడుగుతున్నాను ఈ లైన్ వాళ్ళని. పురుషుడు చేతుల్లో ఉండాలా? పురుషుడి చేతుల్లో ఉండాలి, గుప్పుట్లో ఇల్లు ఉండాలా? ఎవరు? భార్య, పిల్లలు. ఎవరి చేతుల్లో ఉండాలి? ఆ దేవునికి పురుషుడి చేతిలో ఉండాలి. ఎందుకంటే దేవుడు దేవుడు పురుషుని యజమానుడిగా చేసి ఈ కుటుంబాన్ని పురుషు చేతిలో పెట్టాడు. ఎందుకంటే ఏళ్ళు బహుగా ఏలాలి. ఏం చేయాలంట? బహుగా ఏలటం కాదు. ఇప్పుడు ఏం చేస్తాను, అమ్మా నువ్వు చేసుకోవచ్చు నేను తింటుంటా. ఎంత దరిద్రంగా పురుషుడు తయారు తయారైండు. బైబిల్ అలా ఉందా? నువ్వు చేసుకురామని ఇంట్లో పండుకుంటాను బైబిల్లో ఉందా? ఇప్పుడు మీకు వాక్యాలు చూపిస్తాను. దేవునికి మహిమ కలుగును. ఎందుకు ఈ రోజు పురుషుడికి సమాజంలో కాదు, నీ కుటుంబంలో నీకు వాల్యూ లేదు. కారణం ఏంటంటే దేవుడు చెప్పింది ఒకటి, నువ్వు చేస్తుంది ఒకటి. దేవుడు చెప్పింది పురుషుడు కరెక్ట్గా చేయటం లేదు. అందుకే తన భార్య పట్ల కానీ తన బిడ్డల పట్ల కానీ ఇతనికి ఏం లేదంట, ఒక విలువ లేదు. ఎందుకంటే ఇతని పురుషుడు ఏం చెయ్యాలనో దేవుడు ఏది చెప్పాడో అది కరెక్ట్గా పురుషుడు చేయలేకపోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూసుకుందాం, ఈ కుటుంబం చెడిపోతే ఎవరిని అడుగుతాడో? ఆది కాండం మూడో అధ్యాయము తొమ్మిదవ వచనం. ఈ కుటుంబం చెడిపోతే స్త్రీని అడుగుతున్నాడా, పురుషుని అడుగుతున్నాడా?
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడున్నవనెను.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నువ్వు ఎక్కడ ఉన్నావు చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడు ఇక్కడ? ఆదాముని పిలిచాడు, అవ్వను పిలవలేదు. హల్లెలూయా. ఎవరు పిలిచాడమ్మా? ఆదాముని పిలిచి, ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నావు? ఎందుకో తెలుసా? అవ్వని ఆదాముని ఏదెను తోటలో ఉంచినప్పుడు చల్లపూటన ప్రభువారు వచ్చేసి ఆదాము అవ్వతో కొంత సమయం గడిపి వాళ్ళతో ఎంతో సంతోషంగా ఉండి వెళ్ళేవాడు. అదే మాట ప్రకారంగా అదే వాడికి చొప్పున దేవుడు ఆయన వచ్చే టయానికి వస్తే వీళ్ళు ఎలాగున్నారంటే వీళ్ళు దిగంబరులని తెలుసుకొని అందరూ బాకులు కట్టుకొని వీళ్ళు భయముతో చెట్ల చాటున దాక్కుని ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఆదామా ఎక్కడ ఉన్నావు?
అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిని.
అందుకతడు నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరగా ఉంటిని కనుక భయపడి దాక్కుంటిని.
అందుకాయన, నీవు దిగంబరివని
అందుకు ఆయన నువ్వు దిగంబరమని చెప్పిన వాడు ఎవడో?
నీవు తినకూడదని
నేను తినకూడదన్న పండు నువ్వు తిన్నావా?
వృక్షములను తింటివా అని అడిగాను.
చాలు. నువ్వు దిగంబరమని చెప్పిన వాడు ఎవడు?
అంటే దేవుడు వాళ్ళకి ఏమిచ్చాడు? మహిమ వస్త్రములు ఇచ్చారు. అంటే అవ్వ ఆదాము వాళ్ళ దిగంబరుల సంగతే వాళ్ళకి తెలియదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళ దిగంబరుల సంగతే వాళ్ళకి తెలియదు కనుక దేవుడు వాళ్ళకి మహిమ వస్త్రములు ఇచ్చాడు. ఎప్పుడైతే దేవుడు తినొద్దన్న పండు తిన్నాడో మహిమ వస్త్రములో, ఈరోజు మంచి ప్రార్థన పరువే, మంచి విశ్వాసమే, చక్కగా పాటలు పాడేదానివే, మంచి ప్రసంగికుడివే, కానీ దేవుని మాట కొంచెం మీరితే దేవుడిచ్చిన కృప నీలో నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఒట్టోడివే, సోత్రం సోత్రం ఒట్టోడివే, దేవుడు లేడాడా? ప్రసంగాలు చేస్తావు, దేవుడు లేడు అక్కడ. ఎందుకంటే దేవుని మాటను మీరకూడదు. దేవుడు చెప్పిందే నువ్వు చెయ్యాలి, కానీ నీ సొంతంగా ఏది చేయటానికి ప్రభు ఒప్పుకోడు. హల్లెలూయా. ఇప్పుడు నీలో గర్వం ఉందనుకో, నీలో కోపం ఉందనుకో, దేవుడు వస్తాడు అక్కడికి? దేవుడు ఉంటాడు ఆ స్థలంలో? ఎలా నీ కుటుంబాన్ని కాపాడుకుంటావు? ఎలా నీ కుటుంబం రక్షించుకుంటావు? ఎలా నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు? ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా ఆలోచించండి. మన మందిరానికి వస్తున్న వాళ్ళని, ప్రభుని ఆరాధిస్తున్న వాళ్ళని, ప్రభు గణపరుస్తున్న మనలో ఏముండాలండి? గర్వం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు, కుళ్ళు కుతంత్రాలు ఉండకూడదు. ఎన్ని పెట్టుకొని స్తోత్రమయ్యా స్తోత్రమయ్యా అంటే వరి నాయన నీ స్తోత్రం లేదు పాడలేదు, ముందు నీ బతుకు మార్చుకోవాలంటాడు ఆయన. ఏం మార్చుకోవాలి? ముందు నీ బతుకు మార్చుకో, నీ మనసు మార్చుకో, నీకున్న అలవాట్లు మార్చుకోరా. అందుకే మీకును ఆయనకి ఏమవుతుందంట? ఏమవుతుందండి? మన పాపములు అడ్డగోడవలే అడ్డమవుతున్నాయి. దేవునికి ఇష్టం ప్రార్థన చేస్తుంటావు, ఉపయోగం లేదు. కారణం ఏంటంటే మన జీవిత చరిత్ర అనేది సరిగా ఉండదు. మనం మందిరానికి వస్తున్నప్పుడు మనం ఏమి నేర్చుకుంటున్నాం? హల్లెలూయా. ఏం నేర్చుకుంటున్నాం చెప్పాలా? పోనీ నీ బిడ్డలకి నీ ఇంట్లో ఏమి నేర్పిస్తున్నావు? నువ్వు తాగొచ్చిన ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే నీ బిడ్డలకి అదే నేర్చుకుంటారు. నీ నోటికొచ్చి నువ్వు మాట్లాడుతూ ఉంటే నీ బిడ్డలు అదే నేర్చుకుంటుంటారు. ఏమి నేర్పిస్తున్నావు నీ కుటుంబంలో, నీ ఇంటిలో, నీ బిడ్డలకి? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు అవ్వ అవ్వని ఆదాంకి ఇచ్చాడు కనుక అవ్వ ఏం చేసిందంట? పండు చేసుకొచ్చి ఆదాంకి ఇచ్చింది. ఎవరు తెచ్చింది పండు? చెప్పండి. పండు చేసుకొచ్చి అవ్వ ఆదాంకి ఇస్తే ఇది తప్పమ్మా, తినొద్దమ్మా, మన దేవుడు తినొద్దమ్మని అనకుండా ఈయన కూడా తినేశాడు. అందుకు ఇద్దరు దిగంబరులు అయిపోయారు. దేవునికి శక్తి కలుగును గాక. అంతేకాకుండా ఆజ్ఞ పాప పాపల జీతము మరణము. చూడండి, దేవుని ఆజ్ఞ పాటించిన తర్వాత పాటించకపోవటం వల్ల వచ్చింది ఏంటో తెలుసా? మరణమే.
నేను అందుకే చాలా మందికి చెబుతూ ఉంటాను, అమ్మా దేవుడు దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, జాగ్రత్త, మనం మారాలి, మనం మారాలి, మనం మారాలి. ఎందుకంటే ఏ టైం ఎలా ఉంటుందో తెలీదు, దేవుడు ఎప్పుడు ఎలా కొడతాడో కూడా తెలీదు. ఆయనకి ప్రేమించటం తెలుసు, కొట్టడం కూడా తెలుసు. దేవునికి మహిమ కలుగునుగాక. కొట్టినప్పుడు కేకలేయటం కాదు, కొట్టక ముందే దేవుని వాక్యం విని, దైవ సేవకులు చెబుతున్న బోధన విని మనల్ని మనం ఏం చేయాలంట? సరి చేయబడాలి, సరి చేయబడాలి. ఇప్పుడు చాలా మందికి గద్దింపులు నచ్చవు కదా, శిక్షింపులు నచ్చవు కదా. ఇది తప్పు అంటే ఎవరికి నచ్చదు. నచ్చుతుందా? వాళ్ళు ఏం చేస్తున్నా చూస్తున్నారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నా చూస్తున్నారు. ఇది కాదు అని అంటే వాళ్ళకి ఎక్కలేని కోపం కదండి. ఆ తర్వాత మంచిదే, నీ నడవడిక మంచిదే, నీ కోపాలు మంచిదే, కానీ చివరికి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నీ జీవితం ఎక్కడికి వెళ్ళిపోతుంది? నీ ప్రయాణం ఎక్కడికి వెళ్ళిపోతుంది? చివరికి మరణ అంచులేకి వెళ్ళిపోతున్నావు. నీ కుటుంబం కూడా ఎక్కడ చేసుకున్నట్టే మరణం అంచులేకి నీ కుటుంబాన్ని కూడా తీసుకుని వెళ్తున్నావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఏం చేయాలి తెలుసా? లోబడాలి. మొదట తల్లిదండ్రులు మనము దేవునికి లోబడి ఏం చేయాలమ్మా? ఏం చేయాలి చెప్పండి? దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, బైబిల్ చదువుతుంది కదా, భార్య అవిశ్వాస అయితే, భర్త అవిశ్వాస అయితే, ఆయనకున్న విశ్వాసాన్ని బట్టి, భార్యకున్న అవిశ్వాసాన్ని బట్టి భర్త మార్చుకోవాలి. ఒకవేళ భర్త అవిశ్వాస అయి భార్య విశ్వాస అయితే ఆమెకున్న విశ్వాసాన్ని బట్టి ఆ భర్తని మార్చుకోవాలి. వాళ్ళు అలా మార్చుకుని ఎడల వాళ్ళ పిల్లలు ఏమైపోతారమ్మా? భ్రష్టులైపోతారు. దేవునికి స్తుతి కలుగును గాక. వాళ్ళ పిల్లలు కూడా పనికిరాని వారుగా తయారవుతున్నారు, తయారవుతున్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. పురుషుడికి ఏమిచ్చాడమ్మా? ఆదాముకి భార్యనిచ్చాడు, అవ్వనిచ్చాడు గనక ఆదామా ఎక్కడున్నావు, ఎక్కడున్నావు అని తెలీదా? ఇలా పట్టుదల దగ్గర ఆయనకు తెలుసు. హల్లెలూయా. ఆయనకి తెలియంది ఏముందండి? మొత్తం తెలుసు ఆయనకి. ఆయనకి తెలియంది ఏమీ లేదు. ఆయన దగ్గర మనం ఏమీ కూడా దాసలేము, దాసలేము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మా పెద్ద కొడుకు కూడా కోపం బాగుండేది. ప్రతి చిన్నదానికి కోపడతాడు, ప్రతి చిన్నదానికి కోపడతాడు మా పెద్దోడు. ఎన్ని దెబ్బలు తగిలి నా మాట వినకపోవటం వల్ల నలిగిపోయాడు కదా, నలిగిపోయి అవమానం పాలయ్యాడు. పెద్దవాళ్ళకి అనుభవం ఉంటుంది. ఏముంటుందండి పెద్దవాళ్ళకి, తల్లిదండ్రులకి ఏముంటుంది? అనుభవం ఉంటుంది. రెండో దైవ సేవకులకి అనుభవం ఉంటుంది. వాళ్ళు చెబుతారు, రేపు ఇలా జరుగుద్ది అలా జరుగుద్దని వాళ్ళకి తెలుసు కనుక చెబుతారు. అది నువ్వు వింటే రేపు దాంట్లో ఉండవు. వస్తున్న శోధనలో, వస్తున్న కీడులో, రాబోతున్న నష్టాల్లో నువ్వు ఉండవు. కానీ లోబడకపోతే ఖచ్చితంగా అక్కడ ఉంటావు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆదామును అడుగుతున్నాడు, ఆదామా నువ్వెక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు? దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, రేపు నిన్ను అడుగుతాడు, అయ్యా నీకు ఇచ్చిన కుటుంబం ఏం చేశావు, నీకు ఇచ్చిన కుటుంబం ఏం చేశావు? ఈరోజు చాలా మంది కూడా పురుషులు ఏం చేస్తారంటే తన బాధ్యతను వాళ్ళు నెరవేర్చలేకపోవటం వల్ల జరిగే నష్టాలు ఏంటో తెలుసా? భార్య తన మాట వినదు, పిల్లలు తన మాట వినరు. చివరికి అతను ఏం చేస్తారంట, బాధలు పడుతూ భయంకరంగా వేధించబడుతూ మందు కొట్టి రోడ్ల మీద తిరుగుతుంటారు. ఇదే జరిగేది. దేవునికి మహిమ కలుగుగాక. కానీ అవకాశాన్ని నువ్వు శాతలారా నువ్వు పోగొట్టుకుంటున్నావు. హల్లెలూయా. పదిహేడు వర్షం, ఈ వాక్యంలోకి పదిహేడు వర్షం చదువమ్మా. అక్కడే పదిహేడు వర్షంలో ఒక మాట అంటే చూడండి, ఆదాముతో నువ్వు నీ భార్య మాట విని తినవద్దన్న పండు నువ్వు
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములను తింటివి కనుక నీ నిమిత్తముల నేల శపించబడినది.
ఆ నీ నిమిత్తము ఈ నేల శపించబడది చాలు. ఇవాళ ఏం చేస్తారు చెప్పండి? భార్య చెప్పిన మాట కరెక్ట్గా వింటారు. అది అవునా కాదా, కరెక్ట్ చెప్పిందా చెప్పలేదా? ఏమన్నా దయచేతను మీరు మీ భర్తల మీద పెత్తనాలు చేయబాకండి. ఆయన యజమానుడు కదా, దేవుని పోలికతో ఉన్నాడు. పురుషుడు ఎవరు పోలుతున్నాడు తెలుసా? ఎవరు పోలుతున్న పురుషుడు చెప్పండి తల్లులారా, ఎవరు పోలుతున్నాడో పురుషుడు? మీ భర్త ఎవరు పోలుతూ ఉన్నాడు చెప్పండి? ఎవరు పోలుతున్నాడు? దేవుని పోలికతో ఉన్నాడు. హల్లెలూయా. నీవు ఆయన ఎముక. ఎవరు ఎముక? ఎవరు ఎముక నువ్వు? నీ భర్త ఎముక నువ్వు, అంతే. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. అందుకే స్త్రీ తన భర్త మీద పెత్తనము చేయకూడదు, చలాయించకూడదు. హల్లెలూయా. రెండోది ఆయన ఏం చేయాలా? ఆయన ఏం చేయాలి చెప్పండి? నీ నిమిత్తము ఈ భూమి శపించబడదు కనుక ఈ భూమిని దున్ను. ఏం చేయాలంట? ఈ భూమిని దున్ని కష్టపడి చెమటోర్చి నీ భార్యను జాకు. మరి ఈ పని చేస్తున్నాడా? మా వాడు అట్ట పని చేయలేడు, కానీ ఎలా ఉద్యోగం వచ్చిన అమ్మాయి కానీ అయితే మా వాడు దద్దమ్మ లెక్క పడుకుంటాడు, అప్పు వచ్చిన పిల్ల దాక్కుంటాడు. బుద్ధుందా వీళ్ళకి అసలు? అంటే పనిచేసే పిల్ల కావాలా, సంపాసే పిల్ల కావాలా? రేపు ఆ పిల్ల చెమ్మ ఎగిరి తన్నుతుంది ముడ్డు మీద. ఏమరా నీకు సంపాదించి పెట్టాను నేను, నువ్వు ఇంట్లో పడుకు నిద్రపోతావా, బొప్పుకుంటావా అని అంటది.
ఎవరో కొద్దిరుండ్రు మహాతల్లులు, పోనీలే వాడేదో నన్ను కనిపెట్టుకొని ఉండవు, ఇక నేను ఆయన అనుమానపు అవమానపరచడం నాకు కూడా సిగ్గే కదా అని ఎవరో బహు తక్కువ మంది సర్దుకొని పోయి ఏదో తన భర్త మాట వింటూ సంపాదించి పెడతా ఉంటుంది. అందరూ ఉండరు అలా. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఎప్పుడైతే దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత నువ్వు కష్టపడి నీ భార్యను సాకు, నీ పిల్లలను సాకు, ఎప్పుడైతే నీ బాధ్యతలను ఉంటావో నీ కుటుంబము కూడా నీకు లోబడి ఉంటుంది. హల్లెలూయా. కొంతమంది స్త్రీలకి ఈ మాటలు నచ్చవేమో, ఎందుకంటే ఇవాళ స్త్రీలదే పెత్తనం ఎవరిదంటే స్త్రీలదే. తిట్టుకోబాకండి, లైవ్లో ఉన్న కూడా తిట్టుకుంటున్నాను ఇవాళ. హల్లెలూయా. పెత్తనం ఎవరు చెప్పండి? పిల్లలు చెబితే వినాలి, వినకపోతే సాయంత్రం ముద్ద లేదు, మంచి నీళ్ళు లేవు, గేటు బయట కూర్చోవాలా, దిక్కుమాలిన లెక్క ఇంట్లో కూడా రానిదిగా. ఏం పరిస్థితులు అలాగ ఉన్నాయి. నువ్వు నేను చెబితే వినకపోతావా అంటే ఇవే యజమానురాలు. హల్లెలూయా. ఇదంతా కూడా ప్రభుని వెరగని వారిని చదువుతలేను, కానీ ప్రభుని వెరగని వారిని చదువుతున్నాను. ఈ రీతిలో ఉంటే నువ్వు దేవుని వ్యతిరేకంగా జీవిస్తున్నావు, దేవునికి లోబడకుండా జీవిస్తున్నావు, దేవునికి కోపం పుట్టించే రీతిలో నువ్వు ప్రవర్తిస్తున్నావు. మరి ఎలా బాగుపడతారండి? దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తే దేవుడు ఎలాగ నిన్ను దీవిస్తాడు, ఎలాగ నిన్ను లేపుతాడు, ఎలాగ నిన్ను ఆశీర్వదిస్తాడు? ఎలా ఎలా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పురుషులారా, ఖచ్చితంగా ప్రతి మగవాడు ఖచ్చితంగా ఒళ్ళొంచి పని చెయ్యాల్సిందే, చెయ్యాల్సిందే. ఎవరు కూడా తన భార్య మీద ఆధారపడకూడదు. హల్లెలూయా. ఒకవేళ ఆమె నీతో కలిసి పనిచేస్తే మంచిదే, సంతోషమే, కలిసి పని చేసుకోండి, లక్షణంగా బ్రతకండి. కానీ మగవాడి ఇంట్లో ఉండి మగవాడు రోడ్డు మీద తిరుగుతా, వీడు శాతగా దత్తమ లెక్క పండుకొని మూడు పూట్ల మెక్కుతా పెళ్ళ మీద ఆధారపడితే చివరికి నీ అంత దిక్కుమాలినోడు ఇంకొకడు ఉండడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అది పురుషు లక్షణాలు అనరు. దేవుడు ఎవరికే బాధ్యత ఇచ్చాడో ఆ బాధ్యత నెరవేర్చాలి. హల్లెలూయా. అక్కడ అంటాడు చూడండి, కిందకు చదువుకుంటే అంటాడు కదా, ప్రభు అంటాడు, ఆదామా ఎందుకు నువ్వు తినొద్దన్న పండు తిన్నావంటయ్యా? నువ్వు నాకు ఇచ్చావు కదా ఒక ఆమెని. ఎవరంట? నువ్వు నాకు అవ్వనిచ్చావు కదా, ఆమె తెచ్చిచ్చిందయ్యా, తిన్నానన్నాడు. తప్పు అయిపోయిందయ్యా అని నేను అనలేదు, పొరపాటు అయిపోయిందయ్యా అని అనలేదు. కానీ నువ్వు ఒక ఆమెను తెచ్చుకొచ్చి ఇచ్చావు కదా, నాకు జతపరిచావు కదా అని మాట్లాడినా. అంటే ఆదాం మాట అవ్వేనాలనా, అవ్వ మాట ఆదామేనాలనా?